భూమి ఆకారం గురించి హిందూ ధర్మశాస్త్రంలో ఖచ్చితంగా గోళాకారం అని చెప్పడం జరిగింది. అందుకనే భూమి యొక్క చరిత్రను చదివేదాని గురించి చూస్తే దాన్ని ఏమంటారంటే భూగోళ శాస్త్రం అని చెప్తారు. ఇంత స్పష్టంగా చెప్పినా మనకు చదువులు చెప్పేటువంటి విదేశీ విజ్ఞానవేత్తలు వాళ్ళేదో కనుక్కున్నట్టు చెప్తారు. దీంట్లో ముఖ్యమైన విషయం అంటే వాళ్ళ చరిత్రలో వాళ్ళ మత గ్రంథాలు ఏముందంటే భూమి చప్టి అంటే సమతలంగా ఉంది అని చదువుతారు అన్నమాట. అది కాదు అని నిరూపించడాన్ని వాళ్ళు తెలుసుకొని ఆ విషయాన్ని మన పైన రుద్దే ప్రయత్నం చేస్తారు. మనకు అవతారాల్లో వరాహ అవతారంలో వరాహం రూపంలో ఉన్నటువంటి విష్ణువు ఎవరిని మోస్తూ కనబడతాడు? భూమి. ఆ భూమి ఎలా ఉంటుంది? గోళాకారంగా ఉంటుంది. ఇంత స్పష్టంగా మనకు వేద విజ్ఞానము సాహిత్యం అంతా కూడా తెలియజేస్తూ ఉంటే ఎవరో చెప్పిన దాన్ని మనం ఇంకా వింటూ వాళ్ళు చెప్పినారని మనం ఎదవలు చేస్తా అంటే విని గ్రహించడం అనేది అంతకంటే పనికి మాలతనం ఇంకొకటి లేదు.